సాక్ష్యము ప్లస్ ప- పల్లవి చరణం.
నేను ప్రార్థన చేసిన తర్వాత కార్యక్రమంలో మనం ప్రారంభించుకుందాం. మరి నేను ఎప్పుడైనా మీ సన్నిధికి వచ్చానండి? రాలేదు. మరి అనేక సార్లు రావడం, మీ మధ్యన నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు. కానీ మరి ఈ సమయాన్ని ఈరోజు రావడానికి దేవుని యొక్క సమయం ఉంది కనుక ప్రార్థన చేసుకుని, మహాపరిశుద్ధుడు పరలోక తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకునైనా వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభు, నీ దీనదాసుని పట్లనైనా మీరు ప్రేమ చూపించి, కనికరం చూపించి నా తండ్రి దయ చూపిస్తున్న యేసు ప్రభు మీకు వందనాలు. ఇదిగో ప్రభు, నీ బిడ్డలునైనా యవన బిడ్డలు, చిన్న బిడ్డలు ప్రభు, తండ్రి లేనప్పుడు కూడా ప్రభు, తండ్రి గారు ఉన్నప్పుడు నేను ఈ పరిచర్య ఎలాగైతే జరిగిందో అలాగే నేను జరిగించడానికి ప్రభు మీ ఆత్మ సందేశం చేత నా తండ్రి, మీ ఆత్మ చేత ప్రభు ఈ రోజునైనా మాట్లాడుతున్నాం. బిడ్డలందరినీ కూడా నైనా మీ యొక్క సన్నిధిలో వాడబడుతున్నందుకు మీకు ఎన్నో వందనాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే నైనా ఈ గొప్ప పరిచర్యనైనా కాకినాడలోను దేవ మరి తండ్రి గారు జరిగించారు. మరి ఈ యొక్క విశాఖ జిల్లాలో నా తండ్రి ఈ పరిచర్యను కొనసాగించడానికి ఇది మానవుల యొక్క ప్రేరేపణ చొప్పున కాదు కానీ ప్రభు, మీ దైవ ఆత్మ చేత ప్రభు ప్రేరేపించి నైనా కుటుంబాలని, బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ విడిచిపెట్టుకుని ప్రభు మీ నిమిత్తము నైనా ఈ యొక్క దూర ప్రాంతానికి నైనా ఈ ప్రాంతం ఇప్పుడు కూడా తెలియని యొక్క ప్రాంతంలోనికి నా తండ్రి నీ దాసుని తోలుకుని వచ్చి ఇక్కడ ఈ యొక్క గొప్ప పరిచయం జరిగిస్తున్నాం. యేసు ప్రభు మీకు ఎన్నో వందనాలు చెల్లిస్తున్నాం. మేమేమిచ్చినప్పుడు మీ రుణాన్ని తీర్చలేము కానీ ప్రభు, మనుషుల నోట నుంచి నైనా మీ ముత్యములు దేవా మీరు ఇచ్చిన యొక్క ముత్యములు వెదజల్లితే అదే నా యొక్క కుమార సేవకుడి యొక్క పరిచర్య సువార్తను ప్రకటించిన యేసు ప్రభు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కనుకనైనా ఈరోజునైనా పదకొండవ సంవత్సరం జరిగి పన్నెండవ మాసంలోనికి నైనా ప్రవేశించబడిన పన్నెండు పూర్తి చేసుకుని ప్రభు పదమూడవ మాసంలోనికి సంవత్సరంలోనికి నడిపించిన యేసు ప్రభు మీకు వందనాలు. ఇది నైనా పదమూడవ యొక్క జ్ఞాపకార్థంగా బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటూ మాత్రం నడిపిస్తున్న యేసు ప్రభు మీకు వందనాలు. అలాగే ప్రభు ఈ దీనదాసుని మననైనా మాట్లాడుతున్న మాటలన్నింటిలో కూడా నైనా మీరుండి మాట్లాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.